బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే నిన్న హైకోర్టులో నాలుగు వారాల స్టే విధించిన నేపథ్యంలో బీసీలంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంటా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన ప్రకారం బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేసి ఎలక్షన్లకు వెళ్తామంటూ ఇప్పటికీ కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. బీసీ రిజర్వేషన్లు ఇలా పొడిగింపు కావడానికి కారణం అటు బీఆర్ఎస్, బీజేపీ పార్టీలే కారణం అంటూ కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఇప్పుడు దీనికి సంబంధించి పలువురు విద్యావంతులు మనతో ఉన్నారు బీసీ వర్గానికి సంబంధించి. సార్ చెప్పండి, బీసీ రిజర్వేషన్లు ఇలా హైకోర్టులో నాలుగు వారాలు స్టే విధించిన పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
అసలు వాస్తవంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనే చిత్తశుద్ధి ఏ రాజకీయ పార్టీకి కూడా లేదనే విషయం తెల్లతేటలైపోయింది. ఇప్పుడు కామారెడ్డిలో డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని బీసీలు ఏం కోరుకోలేదు. అది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీ. వాస్తవంగా చేయాల్సిన పద్ధతి ఏంది? వీళ్ళు బీసీ రిజర్వేషన్ ఇవ్వాలంటే దాన్ని రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. దానికి అనుగుణంగా ఒక ఒక సర్వే చేసి ఆ సర్వేను గవర్నర్ ద్వారా పార్లమెంట్లో దాని చట్ట పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకొని రాష్ట్రపతి ఆమోదంతోన ఇది పార్ల రాజ్యాంగంలో ఎనిమిదో షెడ్యూల్లో పెట్టి ఉంటే అది దానికి రాజ్యాంగపరమైనటువంటి భద్రత, దానికి ఒక రక్షణ, దానికి ఒక రకమైన చట్టం వస్తుండే. అలా కాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీలందరూ కూడా ఎగతాళి అయ్యే విధంగా, చులకన భావన చూపించే విధంగా ఒక జీవో ప్రకారం, అంటే గవర్నర్ సంతకం కూడా పెట్టినటువంటి ఒక ఒక చట్టాన్ని దాన్ని ఢిల్లీ స్థాయిలో రాజకీయటువంటి ఒత్తిడి ప్రజలు బీజేపీ మీద క్రియేట్ చేయకుండా, దాన్ని బీసీలకు చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ కల్పించకుండా దాన్ని సైడ్ ట్రాక్ చేస్తూ దాని ఒక జీవో నైన్ ప్రకారం అంటూ దాన్ని హైకోర్టులోకి తీసుకొని పోయి అది ఎలాగో కొట్టేయబడుతున్న సంగతి అందరికీ తెలుసు. ఇటువంటి ఎన్నో జరిగినాయి, పునరావృతమైనవి. చట్టం ద్వారా బీసీలకు రిజర్వేషన్ తీసుకురావడం అనేది ఒక అబద్ధం. అది దాన్ని తీసుకొచ్చి బీసీలను మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నం జరుగుతున్నారు. ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ విషయంలో వారం రోజుల్లోనే, అసలు రిజర్వేషన్ అంటేనే ఆర్థికపరమైనటువంటి వెనుకబాటుకు రిజర్వేషన్ అనేది ఉండదు, అది చట్ట విరుద్ధమైనటువంటి అంశం. అయినప్పటికీ కూడా సామాజిక వెనుకబాటు ద్వారా విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన రిజర్వేషన్ను ఆర్థిక కోణంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొని వచ్చి పదిహేను శాతం కూడా లేని అగ్రవర్ణాలకు ఇవాళ ఎయిటీ పర్సెంట్ ఆర్థికంగా వెనుకబడిన వారు ఉన్న విధంగా గుర్తించి టెన్ పర్సెంట్ ఇవాళ రిజర్వేషన్ ఇస్తున్న కేంద్ర ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వము బీసీలకు ఇవాళ అరవై దాదాపు అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి అంశంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బీ బీసీల వైపు నిలబడి బీసీలకు న్యాయం చేయడానికి సిద్ధంగా లేరు. ఇలా పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటి శాసనసభ్యులు సభ్యుల్లో తొమ్మిది మంది ఉన్న ఎమ్మెల్యేలు ఇవాళ పంతొమ్మిది వందల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజు ప్రస్తుత అసెంబ్లీలో కూడా ఇవాళ ఇరవై మంది దాటలేదంటే ఈ గత డెబ్బై సంవత్సరాల స్వతంత్ర స్వతంత్ర భారతదేశంలో బీసీలు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఇలా కుల వృత్తులు అన్నీ కోల్పోయి రిజర్వేషన్లు లేక రాజకీయంగా ఇలా రాజకీయాలంటే క్యాస్ట్, క్యాష్ బేస్లో జరిగేటువంటి ఈ రాజకీయాల్లో బీసీలకు ఒకవేళ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి రాజకీయ పరంగా ఆర్థిక పరంగా పరిపుష్టి చేసినప్పుడే సమన్యాయం జరుగుతుంది, అప్పుడే ప్రజాస్వామ్యం అనేది ముందుకు పోతుంది. కనుక అరవై శాతం ఉన్నటువంటి బీసీలను నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆర్థికంగా రాజకీయంగా అణగదొక్కి ఈ రోజు భారతదేశం ముందరకు పోవాలంటే ఎప్పటికీ సాధ్యపడదనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఈ రోజు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవ్వరు కూడా బీసీలకు రాజ్యాధికారం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఈ రోజు ఇంత అడ్డపడుతున్నారంటే అర్థమైందంటే ఇన్ని సంవత్సరాలుగా బీసీలకు రావాల్సినటువంటి అన్ని అవకాశాలను, అన్ని రాజకీయటువంటి లబ్ధులన్నీ కూడా ఆ వర్గాలు పొందినాయి కనుకనే ఈరోజు అంత ఏకతాటిపై వచ్చి అడ్డం పడతా ఉన్నారు. కనుక బీసీలు ఈ విషయాన్ని నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇది ఈ విధంగా రేపు బీసీలు కూడా దీని ఒక రాజకీయ అంశంగా మార్చుకొని వాళ్ళకి రాజకీయంగా ఓట్లు లేకున్నటువంటి ఒక నాన్ కోఆపరేషన్ ఉద్యమం కూడా భవిష్యత్తులో జరుగుతున్న విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ఇక రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టు నాలుగు వారాల స్టే విధించిన తర్వాత కూడా రాజకీయ పార్టీలను కూడా ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారే తప్ప బీసీలకు న్యాయం చేసే ధోరణి మాత్రం కల్పించడం లేదంటూ ప్రజలు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. దీని పట్ల మీరేమంటారు?
అసలు బీసీలకు బీసీలకు రాజకీయ ప్రాధాన్యతనే లేదు ఈరోజు. బీసీల పార్టీలే లేవు ఈరోజు. బీసీలకు ఏడు పార్టీలు ఉన్నాయి. ఇవాళ బీజేపీ గవర్నర్ దగ్గర సంతకం పెట్టకుండా ఎందుకు ఎందుకు నానుస్తుంది? ఇవాళ బీజేపీ జాతీయ స్థాయిలో జరగాల్సినటువంటి బీసీ రిజర్వేషన్ ప్రక్రియ హైకోర్టుకి ఎందుకు వచ్చింది? అది ఈ రోజు బీజే బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా బీసీ రిజర్వేషన్ల గురించి ఏమైనా మాట్లాడుతుందా? ఇవాళ ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? వాళ్ళ నాయకత్వం ఏడ ఉంది? ఇవాళ ఇవాళ బీజేపీ పార్టీ ఎందుకు మాట్లాడతలేదు? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది బీసీలకు అంటే అర్థం ఏమవుతుంది ఇక్కడ బీసీలకు? బీసీల విషయం ఎవరికి ముఖ్యమైనది కాదు ఇది. బీసీలు బీసీలే తెలుసుకోవాలి. అలా బీసీలు ఉంటారా, ఊడిపోతారా, వీళ్ళు రాజకీయంగా వాళ్ళు అది పాలకులుగా కావాలనుకుంటున్నారా, ఇట్లే పాలితులుగా ఉండాలనుకుంటున్నారా అనేది బీసీలు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇలా పార్టీలు క్లియర్గా చెప్తున్నాయి, బీసీలు అనే వాళ్ళు కేవలం మా పాలితులు మాత్రమే, వాళ్ళని అధికారించేటువంటి అధిక వాళ్ళని పాలించే అధికారం మా వర్గాలకు మాత్రమే ఉంది. ఒక కులానికి సంబంధించిన ఎమ్మెల్యేలు యాభై మంది ఉంటారు, నూట ముప్పై ఏడు కులాలకు సంబంధించిన బీసీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఇరవై ముప్పై మంది ఇరవై మంది ఉంటారా? ఎందుకు సాధ్యమైతలేదు? అది ఆలోచించుకోవాలి కదా. ఎందుకు జరుగుతలేదు అది? ఎవరు ఇస్తున్నారు సీట్లు, ఎవరి పార్టీలు ఇవన్నీ? అంటే ఇప్పుడు బీసీల్లో చైతన్యం వచ్చింది, బీసీల్లో ఆలోచన వచ్చింది, గ్రామ స్థాయిలో కూడా దీని మీద చర్చ జరుగుతుంది కనుక నలభై రెండు శాతం అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నిన్న వాగ్దానం అది. కానీ వాస్తవంగా అంతకన్నా ఎక్కువ ఉంది కదా. రాజ్యాంగబద్ధమైన ప్రక్రియలో బీసీలకు రాజ్యాధికారము, రాజ్య రాజకీయాల్లో హక్కు అనేది అది ఒక ఒక చిత్తశుద్ధితో చేసుకోవాల్సినటువంటి ఒక అంశం అది. దానికి వాళ్ళు చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. బీసీలు గమనిస్తున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ ప్రక్రియ మీదే ఓట్లు జరుగుతాయి. మీరు దీనికి దీనికి సంబంధించిన మూల్యం అన్ని పార్టీలు చెల్లి చెల్లిస్తాయి.
ఒక విద్యావేత్తగా, ఒక బీసీ నాయకుడిగా మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది అనుకుంటున్నారు? ఇక్కడ
ఇప్పుడు విద్యావేత్తగా బీసీ నాయకుడిగా కాకుండా సమాజంలో, భారతదేశంలో పౌరునిగా ప్రతి వ్యక్తికి కూడా ఈ దేశంలో సమాన అవకాశాలు కల్పిస్తామనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి హామీ.
డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికి కూడా అసమానత, అస్పృశ్యత, ఇలా రాజకీయ అంటరానితనం ఉన్నదని నిజము. ఇప్పటికైనా కనీసం ఏంటంటే ఈరోజు సమాజం బాగుపడాలంటే నూట ముప్పై ఏడు నూట ముప్పై నాలుగు కులాలున్న బీసీ కులాలు ఇప్పటికి కూడా ఐదు కులాలు ఆరు కులాలు కూడా అసెంబ్లీ గడప ఎత్తలేదంటే డెబ్బై సంవత్సరాల తర్వాత ఇక్కడ స్ఫూర్తిగా మనకు విషయం ఏందో అర్థమవుతుంది కదా. ఇలా బీసీల పరిస్థితి ఏందనేది. మళ్ళీ బీసీలకు రాజ్యాధికారం రాకుండా, బీసీల మంత్రులు లేకుండా, బీసీల చట్టసభల్లో ఏ కులానికి వాళ్ళు మాట్లాడకుండా, వాళ్ళ యొక్క కులానికి సంబంధించిన మంచి చెడులు వాళ్ళు నిర్ణయించుకోకుండా బీసీల సమాజంలో ఎప్పుడు సమానత్వం వస్తుంది, ఎప్పుడు సమాన అవకాశాలు వస్తాయి, అన్ని అన్ని వర్గాలు అన్ని కులాలు ఎప్పుడు ముందరకు వస్తాయి? ఇప్పటికైనా అందరూ ఆలోచించుకోవాలి. బీసీలే కాదు, ఇలా ఓసీలు కూడా ఆలోచించుకోవాలి. సామాజిక సమస్య ఇది. బీసీలను వివక్ష గురి చేస్తే యాభై శాతం ప్రజలు పక్కన పెట్టి వారి యొక్క అవకాశాలను మేము డెబ్బై సంవత్సరాలుగా మేమే వాడుకున్నాం కనుక వాటి మీద మాకే హక్కు ఉంది కనుక ఇప్పుడు కూడా మేము అదే హక్కు ఉంటుంది, మీకు ఎలాంటి అవకాశాలు ఇవ్వమని వాళ్ళు గీత గీస్తున్నారు కదా. ఈ విషయాన్ని సమాజం కూడా నిశ్చితంగా గమనిస్తుంది కదా.
బీసీల్లో కూడా పెద్ద ఎత్తున చైతన్యం వచ్చినప్పుడే బీసీలందరికీ కూడా న్యాయం జరుగుతుందని, రాబోయే రోజుల్లో బీసీలందరికీ కూడా తప్పనిసరిగా రాజ్యాధికారం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని విద్యావేత్త, జలజం జూనియర్ కళాశాల కరెస్పాండెంట్ రమేష్ గౌడ్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్తో G V Goud, G News Today, Mahabubnagar.